అనంతపురం ఏఎస్పీ హనుమంత్ కథ ప్రతి ఒక్క విద్యార్థికి జీవిత పాఠం. అడుక్కు తినే స్థాయి నుంచి ఏఎస్పీ వరకు ఎదిగిన ఆయన జీవితం సదా స్ఫూర్తిదాయకం. బాబాసాహెబ్ అంబేద్కర్ కలల ప్రపంచానికి ఆయన ప్రతీక. ఇంకా చెప్పాలంటే అంబేద్కర్ లాంటి జీవితాన్నే తాను అనుభవించారు. ఆయన తన తల్లి, సోదరులు, తండ్రి గురించి చెబుతుంటే కళ్ళలో కూడా నీళ్లు తిరుగుతున్నాయి. ఎందుకంటే అంతటి దుర్భర జీవితం నుంచి లక్ష్యం కోసం ఆయన పడ్డ శ్రమ అంతా ఇంతా కాదు. రిటైర్మెంట్కు దగ్గర పడుతున్న సమయంలో తన జీవిత కథను మీడియాకు చెప్పారు ఆయన. ఎందుకంటే ఎంతో ఉన్నా కూడా అది లేదు, ఇది లేదు, వసతులు లేవు, డబ్బు లేవని నేటి యువత లక్ష్యానికి దూరంగా, సోమరితనానికి దగ్గరగా బానిసలా మారి జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. కానీ హనుమంతు కథ వింటే కన్నీళ్లు రాకుండా మాత్రం ఉండవు. ఉమ్మడి చిత్తూరు జిల్లా కలికిరి మండలం తల్లగుట్టపల్లిలో పుట్టారు అమ్మటి హనుమంత్. తండ్రి రామయ్య, తల్లి కృష్ణమ్మలకు మూడవ సంతానం హనుమంతు. అయితే వీరి బాల్యమంతా కూడా యాచక వృత్తితోనే మొదలైందని చెప్పొచ్చు. తల్లి తండ్రి గ్రామంలో అడుక్కొని పిల్లల పొట్ట నింపేవారు. తండ్రికి ఏదైనా పని దొరికితే చేసేవారు. ఇక మద్యం తాగుతూ ఆ డబ్బులను కూడా ఖర్చు చేసేవారు ఆయన. ఇక చిన్నారి హనుమంతు చిరిగిపోయిన బట్టలు వేసుకుని అమ్మ వెంట నడుస్తూ తాను అడుక్కునేవాడు. అయితే గ్రామంలో వారిది యాచక కుటుంబమని అందరికీ తెలుసు. ఓ రోజున చెట్టు కింద గ్రామంలో అడుక్కుని తన కొడుకు హనుమంతుకు తినిపిస్తూ తల్లి కృష్ణమ్మ తింటూ ఉంది. అప్పుడే అటుగా పిల్లలు కొత్త బట్టలు వేసుకుని బడికి వెళుతుంటే తినడం ఆపేసి తన ఈడు పిల్లలను కల్లారా చూస్తున్నాడు హనుమంతు. చదువుకుంటావా నాన్న అని అమ్మ అడిగితే తల ఊపాడు. సరేనని తల్లి వెంటనే బడి దగ్గరకు వెళ్లి నిలబడ్డారు. ఆమె కులం, యాచక వృత్తి తెలిసిన టీచర్లు ఇక్కడ భోజనం పెట్టరు, వెళ్ళిపోమ్మని వెనక్కి పంపించేశారు. ఆ దృశ్యం నేటికి హనుమంతు కళ్ల ముందు కనిపిస్తూనే ఉంటుంది. ఆ ఘటన గుర్తు చేసుకుంటేనే హనుమంతుకు కళ్ల వెంబడి నీళ్లు కూడా వస్తాయి. ఎందుకంటే అమ్మకు తనకు కలిసిన అవమానమది. అమ్మ కృష్ణమ్మకు ఆ మాటలు విని అలవాటైందేమో కానీ కొడుకుకు చదువు పట్ల ఉన్న శ్రద్ధ చూసి ఆమె ముచ్చటపడింది. ఆ మరునాడు కొన్ని ఇళ్లు తిరిగి ఒక పలకా బలపం అడుక్కొని వచ్చి కొడుకు చేతిలో పెట్టి బడి దగ్గరకు పంపించారు. కొంతమంది టీచర్లు గమనించి లోనికి తీసుకెళ్లి చిన్న పిల్లలతో కూర్చోబెట్టారు. అయితే టీచర్ లేని సమయంలో మిగతా పిల్లలంతా నువ్వు మా పక్కన కూర్చున్నావేంటి, వెనక్కి వెళ్ళమని కొట్టేవారు. కొద్ది రోజులయ్యాక స్కూల్ టీచర్ అది గమనించి అలా చేయకూడదని భయపెట్టారు. అయితే ఆ మరుసటి రోజు హనుమంతు తల్లిని పిలిపించి ఇలాంటి బట్టలతో స్కూలుకు పంపితే ఎలాగని కొన్ని కొత్త బట్టలు కూడా ఇచ్చారు. అంతేకాదు గ్రామంలో కూడా కొంతమంది ఇళ్లకు వెళ్లి బట్టలు అడుక్కుని తెచ్చిచ్చారు తల్లి. ఆ తర్వాత కొంత వయసుకు వచ్చిన తర్వాత అడవిలోకి పుస్తకాలు తీసుకుని వెళ్లేవారు హనుమంతు. కట్టెలు కొట్టుకుని కాసేపు చదువుకుని వచ్చేవారు. అయితే ఒక చేతిలో పుస్తకాలు, తలపై కట్టెల మోపును చూసి కాస్త డబ్బున్నవారు చూసి మెచ్చుకునేవారు. వాడికి చూడు చదువంటే ఎంత ఆసక్తి అని పిలిచి మరీ డబ్బులు ఇచ్చేవారు. అయితే స్కూల్కి సరిగా రావడం లేదని ఓ టీచర్ ఓసారి కొట్టాడు. బట్టలు సరిగా వేసుకుని రావాలని కూడా చెప్పాడు. ఆ టీచర్కు హనుమంతు కుటుంబం గురించి తెలియదు. అయితే అతని తల్లి ఓ రోజు ఇంటి ముందు అడుక్కుంటూ ఉండగా చూశారు ఆ టీచర్. పక్కనే హనుమంతు కూడా నిలబడి ఉన్నాడు. స్కూలుకు వచ్చిన తర్వాత హనుమంతును పట్టుకుని కన్నీళ్లు పెట్టుకున్నారు ఆ టీచర్. నువ్వు బాగా చదువుకోవాలని బట్టలు కొనిపెట్టారు. నాటి నుంచి హనుమంతును చూసే దృష్టే మారిపోయింది. అయితే నలుగురు సంతానం కావడంతో బాధ్యతలు మరింతగా పెరిగాయి. కులం వల్ల కూడా సరిగా పని దొరికేది కాదు. నలుగురు సంతానంతో పాటు మొత్తం ఆరుగురికి ఇంట్లో తిండి సరిపోయేది కాదు. పండుగల వేళ హనుమంతు తల్లితో కలిసి క్యారేజ్ పట్టుకుని అడుక్కునేందుకు వెళ్లేవారు. అయితే అతని అన్న మాత్రం అడుక్కునేందుకు సిగ్గుపడేవాడు. కానీ హనుమంతు మాత్రం కష్టజీవి. అడుక్కునేందుకు ఏమాత్రం మొహమాట పడలేదు. ఎందుకంటే ఇంటి దగ్గర తండ్రి, అన్న, అక్క, తమ్ముడు తాను తీసుకెళ్తేనే తింటారని తెలుసు. అలా డబ్బుల కోసం ఏదో ఒక పని చేసేవారు. మృతదేహాల కోసం గొయ్యలు తవ్వడం నుంచి పెళ్లిళ్ల వేడుకల వరకు ప్రతి పని చేశారాయన. ఎక్కువగా ఫంక్షన్లకు వెళ్లి పనిచేసేవారు. ఎందుకంటే డబ్బులతో పాటు కావాల్సినంత మిగిలిపోయిన అన్నం పెడతారని, దానిని తీసుకొని తన ఇంట్లో ఇస్తే అంతా తినేవారు. అయితే పిల్లలు పెద్దవారవుతూ ఉన్నారు. ఆ తర్వాత యాచక వృత్తిని వదిలేసింది కుటుంబం. అయితే పోలీసులు తాగబోతుల మీద రైడ్ చేసిన సమయంలో తండ్రి రామయ్యను చితక్కొట్టారు. అంతేకాదు, పిల్లలు బాగా చదువుతారని విన్నాం, గవర్నమెంట్ హాస్టల్స్ ఉన్నాయి, అక్కడ చేర్పించు, తాము కూడా సాయం చేస్తామని చెప్పేవారట. అలా యాచక వృత్తి మానేసి కుటుంబం అంతా ఓ పని మాట్లాడుకునేది. అయితే ఓసారి ఎకరం వేరుశనగ చేను మొత్తం తీసేందుకు పనికి కుదిరారు హనుమంతు. అప్పుడు ఇంటర్మీడియట్ చదువుతున్నారాయన. అయితే మిట్ట మధ్యాహ్నం వరకు ఒక్క నిమిషం కూడా సేద తీరకుండా పనిచేసిన ఆయనకు దాహం వేసింది. యజమానురాలిని కాసిని మంచినీళ్ళివ్వమన్నారు. ఆమెమో చుట్టూ వెతుకుతూ ఉంది. ఐదు నిమిషాలైనా కూడా నీళ్ళివ్వడం లేదు. దాహం వేస్తుందమ్మా, నీళ్ళివ్వమంటే వెతుకుతున్నారేంటని అడిగారు హనుమంతు. నీకు గ్లాసులో ఇవ్వకూడదు కదా, కొబ్బరి చిప్ప కోసం చూస్తున్నానని చెప్పారామె. కొబ్బరి చిప్ప దొరికిన తర్వాత దాంట్లో నీళ్లిచ్చి తాగమన్నారు. ఆ రోజు హనుమంతు మనసుకు ఎంతో బాధేసింది. కన్నీళ్లు కూడా వచ్చాయి. మనం మనుషులమే కదా, కాసిన్ని మంచినీళ్లు గ్లాసులో ఇస్తే వారికి ఏమైనా జబ్బులొస్తాయా, ఎదుటివారు బాధపడతారని కూడా వీళ్లు ఆలోచించరా అని ఆయనలో కసి ఇంకాస్త పెరిగింది. ఒకవైపు కూలి పనులు చేస్తూనే ఇంటర్ పాస్ అయ్యారు. ఆ తర్వాత డిగ్రీ కోసం మదనపల్లిలో జాయిన్ అయినా కూడా డిస్కంటిన్యూ చేశారు. ఆర్థిక సమస్యలతో పాటు తినడానికి కూడా తిండి ఉండేది కాదు. అప్పుడే మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి తండ్రి అమర్నాథ్ రెడ్డి, తల్లి సరోజల ఇంట్లో కుటుంబం మొత్తం పనికి కుదిరింది. వారి వ్యవసాయ పనులతో పాటు ఇతరత్రా ఇంటి పనులను కూడా మొత్తం చూసేవారు. వాళ్ళు కూడా చదువుకోవాలని ప్రోత్సహించేవారు. తన పిల్లలను కూడా మీ పిల్లల మాదిరిగానే గొప్పగా చదివించాలని తండ్రి గర్వంగా అమర్నాథ్ రెడ్డి గారితో చెప్పేవారట. అలా చేస్తే మంచిదే కదా అన్నారట ఆయన. అయితే ఇలానే గ్రామంలో ఉంటే తాగుడుకు బానిసవుతారని చెప్పి కొంతవరకు వారికి సాయం చేశారు. ఇక ఆ ఊరి నుంచి బయలుదేరారు హనుమంతు. డిగ్రీ వదిలేసిన తర్వాత హైదరాబాద్కు వచ్చారు. కొద్ది రోజుల పాటు బస్టాండ్లో ఉండి హోటల్లో పనిచేసి కడుపు నింపుకునేవారు. అప్పుడే తనతో పాటు చదువుకున్న మధుసూదన్ రెడ్డి అనే స్నేహితుడు కలిసి తానుండే సత్రానికి తీసుకెళ్లారు. వారంతా కూడా అక్కడ ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అప్పుడే దూర విద్య ద్వారా డిగ్రీ బిఏ పూర్తి చేశారు. సరిగ్గా ఆ సమయంలోనే పోలీసు ఉద్యోగాల నోటిఫికేషన్ పడడంతో వారితో కలిసి రాత్రి సమయంలో చదువుకునేవారు. ఉదయం మొత్తం కన్స్ట్రక్షన్ వర్క్లో కూలీగా పనిచేసి రాత్రి సమయంలో హనుమంతు వారితో పాటు కలిసి చదువుకునేవారు. ఉదయం కాచిగూడ రైల్వే స్టేషన్ ముందు రన్నింగ్ ప్రాక్టీస్ చేసి అక్కడే హోటల్లో పనిచేసేవారు హనుమంతు. కష్టపడి చదివిన హనుమంతుకు ఏఆర్ఎస్ఐగా ఉద్యోగం రావడంతో ఎంతో సంతోషించారు. తాను పడిన కష్టాలకు ముగింపు పలకాలనుకున్నారు. అంతేకాదు, అమ్మ నాన్న సోదరుడిని బాగా చూసుకోవాలనుకున్నారు. గ్రామంలో హనుమంతు ఎస్ఐ అయ్యాడని తెలిసి అందరూ చూసేందుకు వచ్చారు. ఇంటింటికి అడుక్కు తిని పోలీస్ ఉద్యోగం సంపాదించాడని అంతా మెచ్చుకోవడం ఆయనకు జీవితంలో మరిచిపోలేని రోజది. అలా జీవితం మొదలైంది. మొదట నల్గొండ పోస్టింగ్ నుంచి మొదలైన జీవిత ప్రయాణం మళ్లీ ఆయన లైఫ్ తనకు అన్నం పెట్టి సాయం చేసిన కిరణ్ కుమార్ రెడ్డి ఇంటికే చేరింది. ఎందుకంటే సీఎంగా మొదటిసారి తమ గ్రామానికి వచ్చిన కిరణ్ కుమార్ రెడ్డికి ఎస్కాట్ ఆఫీసర్గా హనుమంతు పనిచేశారు. ఇంట్లోకి వెళ్ళిన తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి తల్లి సరోజ గుర్తుపట్టి, వీడు నాకు పన్నెండు వందల రూపాయలు బాకీ ఉన్నాడు, ఇంతవరకు ఇవ్వలేదని నవ్వుతూ అన్నారట. కానీ మీరు నాకు కూలీ రెండు రూపాయలు ఇచ్చారు, మీరే నాకు బాకీ ఉన్నారని ఇతను కూడా నవ్వుతూ అన్నారట. అలా ఆమె ఆశీర్వాదం తీసుకుని డిఎస్పీ స్థాయికి ఎదిగిన హనుమంతును చూసి ఆమె కూడా ఎంతో సంతోషించారని నేటికి చెప్పుకుంటారు హనుమంతు. గ్రామంలో అన్నం పెట్టిన వారి నుంచి హైదరాబాద్లో ఆశ్రయం ఇచ్చిన స్నేహితుడితో పాటు కుటుంబం మొత్తానికి పనిచ్చి అన్నీ పెట్టిన అమర్నాథ్ రెడ్డిని కూడా ఆయన గుర్తు చేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు తన కష్టాన్ని జీవితాన్ని గుర్తు చేసుకుంటూ కన్నీళ్లు పెట్టుకుంటున్నారు ఆయన. నేటి యువతరానికి స్ఫూర్తి ఆయన. మనకు ఉన్న దాంట్లోనే నలుగురికి సాయం చేయాలంటారు. తాను కూడా చదువుకునే పేద పిల్లల కోసం సాయం చేస్తున్నానని చెబుతున్నారు. అంతేకాదు, జీవితం ఎలా మొదలైందనేది ముఖ్యం కాదు, ఎలా బ్రతికామన్నది కాదు, ఎంత గొప్పగా ఎదిగాము, నలుగురికి ఎలా స్ఫూర్తిగా ఉన్నామనేదే ముఖ్యం. కష్టాలు కొంతవరకే ఉంటాయి, లక్ష్యం వైపు సాగండి. నేటి కన్నీళ్లే రేపటి మధుర స్మృతులవుతాయని చెబుతున్నారు ఏఎస్పీ హనుమంతు. మరి నిజమే కదా, యాచకుడిగా తల్లి చేయి పట్టుకుని ఇల్లిల్లు తిరిగి అడుక్కున్న హనుమంతు ఏఎస్పీ అయ్యారంటే చిన్న విషయం మాత్రం కాదు. తప్పకుండా అతనికి సెల్యూట్ చేయాలి. సెల్యూట్. మీ అభిప్రాయాన్ని కూడా కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇప్పుడు లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.